Good evening, welcome to India 360. పశ్చిమాసియాలో మళ్లీ యుద్ధ ఘంటికలు మోగాయి. ఇజ్రాయెల్పై హిజ్బుల్లా దాడికి దిగింది. మరోవైపు అక్టోబర్ 7 హమాస్ జరిపిన తరహాలోనే దాడికి హిజ్బుల్లా సిద్ధమైనట్టుగా ఇజ్రాయెల్కు సమాచారం అందింది. దీంతో ముందస్తుగా దాడులను అడ్డుకునేందుకు ఏకంగా 100 యుద్ధ విమానాలను రంగంలోకి దింపింది. దాడికి అవకాశం ఉన్న ప్రాంతాల్లో హిజ్బుల్లా ఆయుధాగారాలపైన దాడి చేసింది. హిజ్బుల్లా రాకెట్లను ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ గాల్లోనే తుక్కు తుక్కు చేసేసింది. అయితే ఉన్నట్టుండి హిజ్బుల్లా ఎందుకు వందలాది రాకెట్లతో దాడికి దిగింది? హిజ్బుల్లా తర్వాత ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయనుంది. ఈజిప్ట్ రాజధాని కైరోలో జరిగే గాజా చర్చల పరిస్థితి ఏంటి? అది స్టోరీ.
హిజ్బుల్లా ఎందుకు ఇజ్రాయిల్పై రెచ్చిపోయింది? హిజ్బుల్లా దాడులను ఐడిఎఫ్ ఎలా అడ్డు? గాజా నుంచి యుద్ధం లెబనాన్కు మారుతుందా? 2024 జూలై 30 ఇజ్రాయిల్ రెండు ప్రాంతాలపై టార్గెట్ చేసింది. అందులో ఒకటి లెబనాన్ రాజధాని బీరూట్. ఫాద్ షుక్రు హిజ్బుల్లాకు చెందిన టాప్ కమాండర్. మరో రకంగా చెప్పాలంటే షుక్ర్ హిజ్బుల్లా మిలిటరీ చీఫ్గా చెప్పొచ్చు. ఇతన్ని ఇజ్రాయిల్ టార్గెట్ చేసింది. 30న రాత్రి బీరూట్పై ఇజ్రాయిల్ మిసైల్ దాడి చేసింది. అయితే ఈ దాడి ముందే ఊహించిందే. ఎందుకంటే జూలై 27న ఇజ్రాయిల్ ఆధ్వర్యంలోని గొలాన్ హైట్స్ ప్రాంతంపై హిజ్బుల్లా దాడి చేసింది. ఈ దాడిలో 12 మంది చిన్నారులు మృతి చెందారు. ఈ దాడిని ఇజ్రాయిల్ సీరియస్గా తీసుకుంది. ప్రతీకార దాడి తప్పదని ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే లెబనాన్పై ఇజ్రాయిల్ దాడిని చాలామంది ఊహించారు. కానీ 30న రాత్రే ఇజ్రాయిల్ ఎవరికీ తెలియకుండా ఊహించని విధంగా మరో దాడి కూడా చేసి ప్రపంచానికి షాకిచ్చింది. అదే తెహ్రాన్లోని హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనేను చంపేయడం. అయితే ఇరాన్ రాజధానిలో ఈ హత్య జరగడంతో ఆ దేశ పాలకులు కుతకుతలాడిపోయారు. తమ దేశ సార్వభౌమత్వంపై దాడిగా దీన్ని అభివర్ణించారు. దానికి ఇజ్రాయిల్ భారీ మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు. టెల్ అవీవ్పై ప్రతీకారం తీర్చుకుంటామని Iran supreme leader Ayatollah Ali Khamenei స్పష్టం చేశారు. మరోవైపు తమ కమాండర్ను హతమార్చిన ఇజ్రాయిల్పై ప్రతీకారం తీర్చుకుంటామని హిజ్బుల్లా కూడా వార్నింగ్ ఇచ్చింది. హమాస్కు సంఘీభావంగా తాము కూడా దాడులు చేస్తామని యెమెన్కు చెందిన సాయుధ బలగాలు హూతీలు కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్పై ముప్పేట దాడి తప్పదని అందరూ ఊహించారు. ఈసారి యుద్ధం తీవ్రంగా మారే ప్రమాదముందని అంచనా వేశారు. ఇరాన్ ఏ క్షణంలోనైనా దాడి చేయవచ్చునని అందరూ ఊహించారు. దీంతో అమెరికా భారీగా తమ సైన్యాన్ని పశ్చిమాసియాకు ఆనుకుని ఉన్న మధ్యధరా సముద్ర తీరానికి తరలించింది. కానీ ఇరాన్ మీనమేషాలు లెక్కిస్తూ వచ్చింది. ప్రతీకార దాడులను ఇరాన్ ఆలస్యం చేయడంతో ప్లాన్ బి ఉంటుందా అన్న చర్చ జరిగింది. అంటే ఇరాన్ నేరుగా దాడి చేయకపోయినా తన మద్దతున్న ఉగ్ర గ్రూపులతో దాడి చేయిస్తుందని అంచనా వేశారు. అయితే ఎలాంటి దాడినైనా ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఇజ్రాయిల్ పదే పదే చెప్పింది. ఇజ్రాయిల్ ఉత్తర సరిహద్దుల్లో హిజ్బుల్లా చెదురుముదురు దాడులు చేస్తూనే ఉంది. వాటిని ఇజ్రాయిల్ అడ్డుకుంటూనే ఉంది. కొన్నిసార్లు హిజ్బుల్లాకు బుద్ధి చెప్పేందుకు ఎదురుదాడులు కూడా ఇజ్రాయిల్ చేసింది. అయితే గోలాన్ హైట్స్లో దాడి అనంతరం సరిగ్గా 30 రోజులకు ఇజ్రాయిల్పై హిజ్బుల్లా విరుచుకుపడింది. వందలాది రాకెట్లు, డ్రోన్లతో అటాక్ చేసింది.
ఉత్తర మధ్య ఇజ్రాయిల్ ప్రాంతాలపై హిజ్బుల్లా లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. ఉత్తర ఇజ్రాయిల్లోని బెన్గురియన్ విమానాశ్రయంపైన దాడులు జరిపింది. అయితే ఈ దాడులను ఇజ్రాయిల్ అడ్డుకుంది. బీరుట్లోని తమ కమాండర్ షుక్రును హతమార్చినందుకు నిరసనగానే ప్రతీకార దాడులు చేసినట్లు హిజ్బుల్లా ప్రకటించింది. 320 కుత్యూషా రాకెట్లతో పాటు డ్రోన్లను ప్రయోగించినట్లు వెల్లడించింది. గాజాలో కాల్పుల విరమణ ప్రకటిస్తేనే దాడులు ఆపుతామని హిజ్బుల్లా వెల్లడించింది. టెల్ అవీవ్లోని విమానాశ్రయాన్ని కొన్ని గంటల పాటు మూసివేశారు. టెల్ అవీవ్లోనూ పలు విమాన సేవలు రద్దయ్యాయి. ఈ దాడులను అడ్డుకునేందుకు ఇజ్రాయిల్ వద్ద ఉన్న శక్తివంతమైన గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ యాక్షన్ స్టార్ట్ చేసింది. హిజ్బుల్లా రాకెట్లను గాల్లోనే ధ్వంసం చేసింది. ఈ విజువల్స్ ఇప్పుడు ఇంటర్నెట్ను షేక్ చేస్తున్నాయి. హిజ్బుల్లా దాడులు చేస్తున్న సమయంలోనే ఇజ్రాయిల్ ఎదురుదాడులకు దిగింది. లెబనాన్లోని హిజ్బుల్లా స్థావరాలను నాశనం చేసేందుకు ఏకంగా 100 యుద్ధ విమానాలను ఇజ్రాయిల్ డిఫెన్స్ ఫోర్స్ IDF రంగంలోకి దింపింది. ప్రధానంగా హిజ్బుల్లా రాకెట్ ప్రయోగ స్థావరాలను ఇజ్రాయిల్ ధ్వంసం చేసింది. తమ దేశ భద్రత కోసమే ముందస్తు దాడులు జరిపామని టెల్ అవీవ్ ప్రకటించుకుంది. హిజ్బుల్లా తమ దేశంపై భారీగా రాకెట్లను, డ్రోన్లను, క్షిపణులను ప్రయోగించిందన్న సమాచారం అందిన తర్వాత వైమానిక దాడులకు దిగినట్టు ప్రధాని నెతన్యాహు తెలిపారు. అక్టోబర్ 7 నాటి మారణ హోమానికి మించి అత్యంత భారీ స్థాయి దాడికి హిజ్బుల్లా సిద్ధమైందని నెతన్యాహు చెప్పుకొచ్చారు. హిజ్బుల్లా కుట్రను భగ్నం చేసినట్లు ఆయన ప్రకటించారు. ఉత్తర ఇజ్రాయిల్పై హిజ్బుల్లా ప్రయోగించిన వందలాది రాకెట్లను అడ్డుకున్నామని స్పష్టం చేశారు. తమపై దాడి చేస్తే ఎదురుదాడి తప్పకుండా చేస్తామని మరోసారి ఇజ్రాయిల్ ప్రధాని తేల్చి చెప్పారు. అయితే ఈ దాడులు ముగింపు కాదని, ఇది ఆరంభం మాత్రమేనని నెతన్యాహు పేర్కొనడం విశేషం. ఈ దాడుల నేపథ్యంలో దేశంలో 48 గంటల పాటు ఎమర్జెన్సీ విధిస్తున్నట్లు ఇజ్రాయిల్ రక్షణ శాఖ మంత్రి గాల్లాంట్ ప్రకటించారు. ఇజ్రాయిల్ పౌరుల రక్షణ కోసం తాము అన్ని మార్గాలను అన్వేషిస్తున్నామని గాల్లాంట్ తెలిపారు. తాజాగా ఇజ్రాయిల్పై ప్రతీకారం తీర్చుకున్నామని హిజ్బుల్లా ప్రకటించింది. తమ రాజధాని నగరం బీరూట్పై దాడికి ప్రతీకారంగా టెల్ అవీవ్ సమీపంలోని మొసాద్ స్థావరంపై దాడి చేశామని హిజ్బుల్లా చీఫ్ హసాంటా నస్రల్లా తెలిపారు. బెకా ప్రాంతం నుంచి తొలిసారి ఇజ్రాయిల్పైకి రాకెట్లను ప్రయోగించామని నస్రల్లా వెల్లడించారు. భవిష్యత్తులో మరిన్ని తీవ్రమైన దాడులు చేస్తామని హెచ్చరించారు. ఇజ్రాయిల్ దాడుల్లో ముగ్గురు మరణించగా ఇద్దరికి గాయాలైనట్లు లెబనాన్ ప్రకటించింది. తమకు స్వల్ప నష్టం జరిగిందని ఇజ్రాయిల్ సైన్యం పేర్కొంది. శిథిలాల కింద పడి ఓ సైనికుడు మరణించినట్టు ఐడిఎఫ్ తెలిపింది. ఇదిలా ఉంటే హిజ్బుల్లా దాడి పూర్తయిందని, అనంతరం ఇజ్రాయిల్పై ఇరాన్ దాడి చేస్తుందన్న ప్రచారం జరుగుతోంది. నిజానికి హిజ్బుల్లా కంటే ముందే ఇరాన్ దాడికి సిద్ధమైంది. కానీ అంతర్జాతీయంగా ఉన్న ఒత్తిడి, మధ్యధరా సముద్రంలో అమెరికా భారీగా సైన్యాన్ని మోహరించడంతో పునరాలోచనలో పడింది.
తాజాగా హిజ్బుల్లా దాడి చేయడంతో ఇక తాము కూడా ప్రతీకారం తీర్చుకోవాలన్న ప్లాన్ను టెహ్రాన్ వేగవంతం చేసినట్టు తెలుస్తోంది. అయితే ఈ దాడులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని గతంలోనే ఇజ్రాయిల్ వెల్లడించింది. నిజానికి గాజాలో యుద్ధాన్ని ఆపేస్తే తాము దాడి చేయబోమని టెహ్రాన్ బేరానికి వచ్చింది. ప్రస్తుతం గాజాలో కాల్పుల విరమణకు ఈజిప్ట్ రాజధాని కైరోలో చర్చలు జరుగుతున్నాయి. ఒకవైపు ఈ చర్చలు జరుగుతున్న సమయంలోనే మరోవైపు హిజ్బుల్లా దాడికి ప్లాన్ వేసింది. మరోవైపు ఇజ్రాయిల్ హిజ్బుల్లా దాడులను హమాస్ ప్రశంసించింది. ఇజ్రాయిల్ దాడులకు దీటుగా హిజ్బుల్లా సమాధానమిచ్చిందని హమాస్ కొనియాడింది. మరోవైపు గాజా కాల్పుల విరమణకు ఇజ్రాయిల్ రోజుకొక షరతు పెడుతోందని, మరింత వాయిదా వేసేందుకు ప్రయత్నిస్తోందని హమాస్ ఆరోపణలు గుప్పించింది. హిజ్బుల్లా సైతం గాజా కాల్పుల విరమణకు ఇజ్రాయిల్ అంగీకరిస్తే తాము దాడులను నిలిపివేస్తామని తేల్చి చెప్పింది. ఇజ్రాయిల్ కూడా కాల్పుల విరమణకు సిద్ధంగా ఉందని అమెరికా చెబుతోంది. హిజ్బుల్లా దాడులతో గాజా శాంతి చర్చలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని వాషింగ్టన్ వెల్లడించింది. మొత్తంగా పశ్చిమాసియాలో మళ్లీ ఉద్రిక్తతలు మొదలయ్యాయి. కాల్పుల విరమణ ఎలాంటి టర్ను తీసుకుంటోందన్న ఆందోళన పశ్చిమాసియా దేశాలను ఇప్పుడు వెంటాడుతోంది. ఎందుకంటే ఇజ్రాయిల్ యుద్ధం ముగిస్తే ప్రధాని పదవి నుంచి నెతన్యాహును దించేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఆయన పదవిలో కొనసాగాలంటే యుద్ధం ఆగకూడదు. అయితే గాజాలో యుద్ధం ఆగితే ఉత్తరాదిలో యుద్ధం తీవ్రతరమయ్యే అవకాశముంది. కానీ హిజ్బుల్లా గ్రూప్ హమాస్లాగా బలహీనమైనది కాదు. హిజ్బుల్లా శక్తివంతమైనది. హిజ్బుల్లా వద్ద 1.5 లక్షలకు పైగా రాకెట్లు, డ్రోన్లు, క్షిపణులు ఉన్నాయి. అంతేకాకుండా ఫైటర్లు కూడా లక్షలాది మంది ఉన్నారు. హిజ్బుల్లాతో పోరాటమంటే భీకరంగా మారే ప్రమాదముంది. ఇజ్రాయిల్కు నష్టం కూడా భారీగా వాటిల్లవచ్చు. ఇలాంటి తరుణంలో ఇజ్రాయిల్ ఇప్పుడు ఎలాంటి అడుగులు వేస్తుంది అన్నది చర్చనీయాంశంగా మారింది.